అలాగే పాప సుగాలి ప్రీతి ఇష్యూ, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు.
ఉమ్. ఉమ్. అంటే పండ్లు ఉన్నాయన్న ఇప్పుడు నీ దగ్గర?
ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా?
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెంచి.
ఆ, ఏమి ఇచ్చారు?
అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి?
ఎట్లా?
ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు?
ఆ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా తెలుసు. నువ్వు లేనప్పుడు ఇట్లాంటి కేసులు అందరికీ తెలిసినవి ఉన్నాయి. ఆయిషా మీరా లాంటి కేసులు నువ్వు వచ్చినప్పుడు తెలిసినవి. దీన్ని రాజకీయంగా వాడుకున్నాం మనం.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులకి మదం పడుతుంది.
భయంకరమైన బలుపు.
ఇష్యూ మీద, సుగాలి ప్రీతి అనే పాప మీద చాలామంది సోషల్ యాక్టివిస్టులు, ట్రైబల్ కమ్యూనిటీస్ అందరూ ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు, పోరాడారు, కేసులు ఫైల్ చేశారు. నేను లేకపోతే నా అంత పెద్ద పొడుంగి లేడన్నట్టు మాట్లాడకూడదండి.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.